అందరికీ నమస్కారం. ఈరోజు మనం భారత రాజ్యాంగంలో ఉన్న ఒక అత్యంత శక్తివంతమైన ఆయుధం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే ఆర్టికల్ పదిహేను. వివక్షకు వ్యతిరేకంగా ఇది ఒక అభేద్యమైన కవచం లాంటిది. మన విశ్లేషణ మొత్తం ఈ ఒక్క మాటతో మొదలవుతుంది. ఈ నేలమీద ఎవరినీ కులం, మతం, జాతి, లింగం లేదా పుట్టిన ప్రదేశం పేరిట తక్కువగా చూడటానికి ఎవరికీ హక్కులేదు. ఇది కేవలం చట్టంలోని వాక్యం కాదు, మన రాజ్యాంగం మనందరికీ ఇస్తున్న ఒక వ్యక్తిగత వాగ్దానం. ప్రతి పౌరుడి ఆత్మగౌరవానికి ఇదొక హామీ.
సో ఈ ఆర్టికల్ ఫిఫ్టీన్ అనేది ఒక ఐదు తలల రాక్షసుడితో పోరాడుతుందన్నమాట. అంటే ఐదు రకాల వివక్షలను ఖచ్చితంగా నిషేధిస్తుంది. అసలవేంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి చూశారా? ఈ ఐదే మన సమానత్వానికి పునాదులు. అవే మతం, జాతి, కులం, లింగం మరియు పుట్టిన ప్రదేశం. ఈ ఐదు కారణాల ఆధారంగా ఏ వ్యక్తిపైనా వివక్ష చూపించడం చట్టవిరుద్ధం. చాలా సింపుల్, కాని చాలా పవర్ఫుల్.
సరే, చట్టం పుస్తకాల్లో బావుంటుంది, కానీ నిజ జీవితంలో దీని అర్థమేంటి అసలు? మన రోజువారీ జీవితంలో ఇది మనల్ని ఎలా కాపాడుతుంది?
ఉదాహరణకి, ఎవరైనా ఈ ఉద్యోగం మీ కులానికి కాదు అన్నారనుకోండి, లేదా మీ మతానికి ఇక్కడ సీట్లు లేవు అని చెప్పినా అది డైరెక్ట్గా ఆర్టికల్ ఫిఫ్టీన్ను ఉల్లంఘించడమే. అంతేకాదు, గుడిలోకి రానివ్వకపోయినా, స్కూల్లో అడ్మిషన్ ఇవ్వకపోయినా అది కూడా చట్టప్రకారం నేరమే. సరే, ఇప్పుడు మనం ఒక చాలా ముఖ్యమైన విశ్లేషణకొచ్చాం. చాలామందికి ఒక సందేహం వస్తుంది. ఒకవేళ ఆర్టికల్ పదహైదు అన్ని రకాల వివక్షలని నిషేధిస్తే మరి రిజర్వేషన్ల సంగతేంటి? అది వివక్ష కాదా? దీన్ని కొంచెం లోతుగా అర్థం చేసుకుందాం. అవును, ఇదే చాలామంది అడిగే ప్రశ్న ఇదే. రిజర్వేషన్లు కూడా ఒక రకమైన వివక్షే కదా అని. వినడానికి ఈ ప్రశ్నలో లాజిక్ ఉన్నట్టు అనిపించొచ్చు, కానీ దీనికి రాజ్యాంగం చాలా స్పష్టమైన సమాధానమిస్తుంది.
ఇక్కడే ఉంది అసలు విషయం. రాజ్యాంగం రిజర్వేషన్లను వివక్షలా చూడదు, దాన్ని రక్షణలా చూస్తుంది. ఎందుకంటే శతాబ్దాలుగా అణిచివేతకు గురైన వర్గాలకు కూడా అందరితో పాటు సమాన అవకాశాలు కల్పించడానికి తీసుకున్న ప్రత్యేక చర్యలే ఇవి. అంటే అందరినీ ఒకే రేస్లో ఒకే స్టార్టింగ్ పాయింట్కి తీసుకురావడమన్నమాట.
సో ఆర్టికల్ ఫిఫ్టీన్ ప్రకారం ఎస్సీ, ఎస్టీ మరియు ఓబీసీ రిజర్వేషన్లు, మహిళల భద్రత కోసం ప్రత్యేక పథకాలు, మైనారిటీ సంక్షేమ కార్యక్రమాలు, బలహీన వర్గాల కోసం హాస్టళ్లు, స్కాలర్షిప్లు, ఇవన్నీ ఇవన్నీ కూడా పూర్తిగా చట్టబద్ధమైనవే. ఎందుకంటే ఇవి రక్షణ కవచాలు, వివక్ష ఆయుధాలు కాదు.
కాలంతో పాటు చట్టాలు కూడా మారాలి కదా. వివక్షకు వ్యతిరేకంగా పోరాడటానికి పాత చట్టాల స్థానంలో ఇప్పుడు ఇంకా కొంచెం పదునైన కొత్త చట్టాలొచ్చాయి. ఈ మార్పుల వల్ల రామయ్య లాంటి వారికి న్యాయం కోసం పోరాడే శక్తి ఎలా పెరిగిందో చూద్దాం.
ఈ టేబుల్ చూడండి. పాత ఐపీసీ స్థానంలో వచ్చిన కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ ఎంత కఠినంగా ఉందో ఈజీగా అర్థమవుతుంది. కులదూషణ, అధికారుల పక్షపాతం, ప్రవేశాన్ని నిరాకరించడం లాంటి నేరాలకు ఇప్పుడు చాలా క్లియర్గా కఠినమైన శిక్షలున్నాయి. ముఖ్యంగా హేట్ స్పీచ్ మీద చట్టాలను ఇంకా స్ట్రిక్ట్ చేయడమే దీని ఉద్దేశం. ఏడు ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి. కొన్ని తీవ్రమైన నేరాలకు, ఎస్పెషల్లీ ఎస్సీ ఎస్టీ చట్టం కింద గరిష్టంగా ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడొచ్చు. కొత్త చట్టాలు ఎంత సీరియస్గా ఉన్నాయో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. సో ఈ కొత్త చట్టాలిచ్చే సందేశం ఒక్కటే, చాలా క్లియర్. వివక్ష విషయంలో నో టాలరెన్స్, జీరో టాలరెన్స్, అంతే.
సరే, చట్టం గురించి తెలుసుకున్నాం. కానీ నిజంగా ఎవరైనా వివక్షకు గురైతే వాళ్ళు న్యాయం కోసం ఎలా పోరాడాలి? ఇప్పుడు అది చూద్దాం. ఇదొక రకమైన బ్యాటిల్ ప్లాన్ అనుకోండి.
న్యాయం కోసం వేయాల్సిన అడుగులు ఇవిగో. మొదటిది, సాక్ష్యాలను కలెక్ట్ చేయడం. వీడియో, ఆడియో, ఫోటో ఏదైనా పర్లేదు. రెండవ స్టెప్, సంబంధిత బిఎన్ఎస్ సెక్షన్లు లేదా ఎస్సీ ఎస్టీ చట్టం కింద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం. తర్వాత అవసరమనిపిస్తే హైకోర్టులో కూడా పిటిషన్ వెయ్యొచ్చు. నాలుగవ అడుగు, జాతీయ కమిషన్లకు కంప్లైంట్ చేయడం. ఇంకా ఆఖరికి మీడియా, సోషల్ మీడియా ద్వారా ఈ విషయాన్ని బయటకు తీసుకురావడం.
ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. వివక్ష చూపించినవాడే నిందితుడు, వివక్షకు గురైనవారు కాదు. బాధితులు సిగ్గుపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం అసలే లేదు.
ఇప్పటివరకు మనం ఆర్టికల్ ఫిఫ్టీన్ మనకిచ్చే హక్కుల గురించి చూశాం. కానీ ఈ చట్టం అందరికీ వర్తిస్తుంది. ఇది మనందరిది ఒక సామాజిక బాధ్యత కూడా. ఇక్కడ కథలో ఒక చిన్న మెలిక. ఒకవేళ మన కథానాయకుడు రామయ్యే వేరే వాళ్ల పట్ల వివక్ష చూపిస్తే అప్పుడు పరిస్థితేంటి? చట్టం అతన్ని వదిలేస్తుందా?
అస్సలు వదిలిపెట్టదు. ఈ టేబుల్ చూడండి. ఒకవేళ రామయ్య కులం పేరుతో ద్వేషాన్ని వ్యాప్తి చేసినా, ఒక మహిళను వేధించినా, లేదా సోషల్ మీడియాలో ఏదో హేట్ పోస్ట్ పెట్టినా తనకి కూడా కఠినమైన శిక్షలు తప్పవు. చట్టం ముందు అందరూ ఒకటే.
అందుకే మనం గుర్తుంచుకోవాల్సిన ఆఖరి విషయం ఇదే. సమానత్వమనేది మనం పొందే హక్కు మాత్రమే కాదు, అది మనం తప్పకుండా పాటించాల్సిన బాధ్యత కూడా.
ఆఖరికి ఆర్టికల్ ఫిఫ్టీన్ సారమంతా ఈ ఒక్క మాటలో ఉంది. రామయ్య, మనుషులను దేవుడు కులం మీద కాదు, మనుషత్వం మీదే కొలుస్తాడు. అదే న్యాయం. ఇదే ఆర్టికల్ ఫిఫ్టీన్. ఈ భావన మనందరిలో ఉన్నప్పుడే ఈ చట్టానికి సార్థకత.